నా పేరు కావిటి రవి. నేను Khammampadu P S double seven double seven field చూడటానికి వచ్చా. తోట చూసాం, కాపు కానీ ఎదుగుదల కానీ చాలా బాగుందండి. వేసుకోదగ్గ విత్తనం.
హ్మ్. మీరు వేస్తారా నెక్స్ట్కి?
నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వేస్తా. చాలా బాగుంది.
చెప్పుకో.
నల్లి వచ్చి మాడిపోయిందండి మాది. అసలు ఫీల్డ్ చూడటానికి వచ్చిన ఇది చాలా నల్లి ఎఫెక్ట్ ఏ మాత్రం కనపట్ల.
ఆ! ఓకే. ఎట్లా తెలిసింది విత్తనం గురించి?
మీ యూట్యూబ్లోనే చూసిన Prajwal Seeds వాళ్ళని యూట్యూబ్లో చూసి కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తే మీ ఎగ్జిక్యూటివ్ మీ నెంబర్ ఇచ్చారు.
ఆ! యూట్యూబ్లో. ఆ!
దా ద్వారా వచ్చింది. ఖమ్మంపాడు అంటే మా పక్క ఊరేగా చూద్దామని వచ్చా.
ఓకే. ఆ! అక్కడ అరవై రోజుల పంటను చూ- అరవై రోజుల తోటను చూశారు యూట్యూబ్లో.
చూసా.
ఇప్పుడు ఎట్లా ఉందని చూడటానికి వచ్చారు.
కాపు ఎట్టుందని చూడటం, ఎదుగుదల బాగుందా కాపు ఉందా లేదా చూద్దామని వచ్చా.
ఓకే. చూసిన.
కాపు కూడా బాగానే ఉంది.
ఓకే. చెప్పు.
వైరస్ కానీ నల్లి కానీ అసలు ఏమీ లేదు.
ఓకే.
పక్క ఊరే మాది మొత్తం మాడిపోయింది.
ఓకే.
వేరే విత్తనాలు వేసిన కానీ
మరి ముందుకి రైతులకు చెప్పి సపోర్ట్ చేస్తారా?
ఖచ్చితంగా.